సార్ ఇక్కడ రీఎంట్రీ గురించి మాట్లాడాము అండ్ ఒకసారి బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఇంకొక సీజన్ లో వాళ్ళు మళ్ళీ కనిపించరు ఒక టేస్ట్ తేజ మటు కనిపించారు మళ్ళీ శేఖర్ భాష గారు ఏమన్నా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా ఈ సీజన్ కి లేదు ముందు ముందు అలా ఉందా ఆప్షన్ ఉందా అసలు ఓకే అంటే అనిపించింది నాకు తేజ తప్ప ఎవరు వెళ్ళినట్లు ఓకే అండ్ ఒక సంవత్సరం టూ థౌసండ్ ట్వంటీ టూ ఆ టైంలో బిగ్ బాస్ ఓటీటీ సీజన్ కూడా పెట్టారు ఇప్పుడు ఎందుకు సడన్ గా దాని ఎందుకు ఆపేశారు సెట్ అవ్వలేదు అంతే ఓకే ఓటీటీ సీజన్ లో బిందు మాధవి గారు కూడా విన్ అయ్యారు ఆ టైంలో చాలా మంది ఇది ఒక చిన్న ఇదేంటంటే అసలు బిగ్ బాస్ లో ఇప్పటిదాకా ఒక్క లేడీ అయినా గెలిచిందా అని అడుగుతారు అంటే లేదు గెలవలేదు అఫిషియల్ గా బిగ్ బాస్ సీజన్స్ లో గెలవలేదు కానీ బిగ్ బాస్ ఓటీటీ సీజన్ లో బిందు మాధవి గెలిచింది అండ్ అలాగే మన వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి తమిళ్ నుంచి మలయాళం నుంచి ఢిల్లీ నుంచి తెచ్చుకుంటారు కానీ మన వాళ్ళని తమిళ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా మన వాళ్ళని కన్నడ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా అంటే బిని మాది వెళ్ళి తమిళింది ఓకే అవునా అండ్ నేను రీసెంట్ గా కనుక్కున్న ఒక విషయం ఏంటంటే కన్నడలో ఓటీటీ సీజన్ ఐ మీన్ కర్ణాటకలో ఫస్ట్ బిగ్ బాస్ సీజన్ లో గెలిచిన కూడా తెలుగు వాడేట ఓకే తెలీదు మాకు ఇన్ఫర్మేషన్ లేదు మాకు అది మనం పట్టించుకోండి కదా వేరే వాళ్ళది సో అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ కాకపోతే మీరు అన్నట్లుగా చాలా మంది చెప్పేది ఏంటంటే అక్కడెక్కడ నుంచో వచ్చి మన దగ్గర ఆడతారు బట్ మన వాళ్ళని అయితే అక్కడ దాకా తీసుకు వెళ్ళరు అని అయితే అంటారు ఇక్కడ కొంతమంది ఇరిటేటింగ్ అని చెప్పి కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కోర్స్ వాళ్ళు బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోయారు అంటే ప్రతి ఒక్కరితో కొంచెం గొడవ పెట్టుకొని కొంచెం టార్గెట్ చేసే వాళ్ళలో ఆయుష్ కూడా ఉండేది ఇప్పుడు తనకి టైఫాయిడ్ డెంగ్యూ పాజిటివ్ రావడంతో తన హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది జనరల్గా ఏంటంటే సార్ ఇప్పుడు ఆయుషం తీసుకుంటే తను మాట్లాడేటప్పుడు ఎదుటి మనిషిని మాట్లాడినివ్వకుండా తన ఫ్లో తను వెళ్ళిపోతూ ఉండేది ఒక రకంగా చెప్పాలి అంటే తను మాట్లాడే విధానం కూడా మార్చుకోవాలి అని చెప్పి చాలా మంది మాట్లాడారు నిజంగానే హెల్త్ బాగుండగా తనని పంపించారా లేకపోతే ఆ నెగటివిటీ గురించి పంపించాల్సిందా ఓకే మళ్ళీ ఇప్పుడు అమ్మాయి రీఎంట్రీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఓకే కానీ ఆ వేలో మాట్లాడడం అలా ఆలోచించకుండా అరవడం ఇలాంటివి చూసినప్పుడు సడన్ గా వాళ్ళకి రెడ్ కార్డ్ ఇచ్చి పంపించే ఛాన్సెస్ ఏం లేవా అలాంటివి ఏమి కానీ అది మరీ బిగ్ బాస్ ని తిట్టడం అట్లాంటివి చేస్తే రెడ్ కార్డులు ఇస్తారు బట్ అది నచ్చే కదా బిగ్ బాస్ అక్కడి నుంచి ఇక్కడ పట్టుకొచ్చాడు ఆవిడ ఈ మాత్రం అక్కడ చేయలేదంటారా అంటారా కమల్ హాసన్ తోనే సొన్నం పెట్టుకుంది ఆవిడ అదే కదా సో అదే నచ్చి మాకు కావాల్సింది అదే ఆ ఫైర్ ఆ ఫైర్ కావాలి మాకు అని చెప్పి ఆవిడ పట్టుకొచ్చారు మరి దానికి తగ్గట్టుగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు బిహేవ్ చేయాలి కదా సో అది మామూలుగా మన క్యారెక్టర్ అది బట్ మన దీనికి ఈ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇంకా దాన్ని గట్టిగా పెంచుదాం అనేది ఉండి ఉండొచ్చు అండ్ ఇప్పుడున్న సీజన్ లో అంటే బాండ్ బాండింగ్స్ ఇలాంటివన్నీ పక్కన పెట్టేసేస్తే మీరు ఈ సీజన్ లో ఎవరు విన్నర్ అవుతారు అని చెప్పేసి అనుకుంటున్నారు నేను సుమన్ శెట్టి విన్ వాళ్ళని కోరుకుంటున్నాను ఈ రాజకీయాలు కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా ఏం చేస్తాయో తెలియదు బట్ ఇవన్నీ అంటేనే ఒక మంచిగా సార్ ఇంకొకటి చాలా మంది అడుగుతున్న మాట నేను మిమ్మల్ని అడుగుతున్నాను నాకు తెలిసి కాదో నాకు కూడా తెలియదు బిగ్ బాస్ కి వెళ్ళాలి అంటే లేడీస్ చాలా మంది కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు అది ఎంతవరకు నిజం మీరు మగవాళ్ళకి ఉన్న అదృష్టం అనుకోవాలి మమ్మల్ని ఎవరు మగవాళ్ళని ఎవరు కమిట్మెంట్స్ అడగరా మగవాళ్ళకి మగవాడికి పుట్టడం వల్ల అదొక అదృష్టమనే అనుకోవాలి బేసికల్లీ సో అటువంటి మాకైతే ఎటువంటి ఏమీ లేదు ఎవడు లంచాలు అడగలేదు మంచాల గురించి మాట్లాడలేదు సో లంచలేదు మంచలేదు నీతి నిజాయితీగానే జరిగిందంతా కూడా ఓకే బట్ ఈ మేబీ రోమర్స్ అయి ఉండొచ్చు మనకి మీరు ఎవరన్నా ఇవన్నీ తెలియదు కాదు సార్ ఇప్పుడు బిగ్ బాస్ కి ఈ కంటెస్టెంట్స్ అని తెలిసింది నాకు నిజమేనా ఓకే సో లేడీ వరకు వెళ్లే కంటే కొంతమంది ముందే కొంతమంది జెంట్స్ దాటుకుని వెళ్ళాలి వాళ్ళు ఎవరో కూడా మనకు తెలుసు సో ఈ ప్రాసెస్ లో ఉండే వాళ్ళు ఎవరైనా అడిగే ఛాన్సెస్ ఉందా అని చెప్పేసి ఒకసారి ఎవరైనా సరే కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఉద్యోగాలు పోతాయి అంత ఇవి ఉండవు కానీ జనాలకి ఈ డౌట్లు ఎందుకు వస్తాయి అంటే అరే ఇది ముక్కుమోహన్ వెళ్ళిన వాళ్ళు ఎవర్రా ఎవర్రా మీరంతా ఎట్లా వచ్చేస్తున్నారు మీరు అనుకున్నప్పుడు మేబీ వీళ్ళు డబ్బులు ఇచ్చి వచ్చారని కొంతమంది లేదు వేరే రకంగా మీరు చెప్పినట్టు క్యాస్టింగ్ కోజ్ లాంటివి జరిగి దాని వల్ల వచ్చారని కొంతమంది ఇలా అనుకోవడానికి ఆస్కారం ఉన్న విషయం అదే ఎందుకంటే ఏ రకంగా వీళ్ళని దీంట్లోకి తీసుకొచ్చారు అసలు ఏ సంబంధం ఉంది వీళ్ళకి అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా క్వశ్చన్ అయితే వస్తుంది ఓకే సో ఇవన్నీ పక్కన పెడితే సుమన్ శెట్టి గారు గెలవాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు సో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లో సుమన్ శెట్టి గారు కూడా ఉంటారు కాబట్టి మిగతా నలుగురు ఎవరుంటే బాగుంటుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు ఒక కామనర్ గెలిస్తే కూడా చూడాలని నాకు కళ్యాణ్ గాని అలాగే తనుజ కూడా గట్టిగానే ఉంది ఆవిడ కూడా ఉండొచ్చు భరణి గారు కనుక మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో వెళ్తే ఆయన కూడా ఉండొచ్చు భరణి గారికి కూడా ఈక్వల్ ఛాన్స్ అనుకుంటున్నాను సో ఇప్పుడు మీరు అంటే భరణి అండ్ దమ్ము శ్రీజ ఇద్దరు వెళ్ళారు కదా సో జనాలు జనరల్గా అన్ఫేర్ ఎలిమినేషన్ అన్ఫేర్ ఎలిమేషన్ గట్టిగా మాట్లాడడం వల్ల అది బిగ్ బాస్ దాకా వెళ్ళింది మొత్తానికి ఫైనల్గా సరే మనం మన మీద పడ్డా దీన్ని తుడుచుకుందాం అని వాళ్ళిద్దరిని ఆయన పిలవడం కాకపోతే ఇప్పుడు ఇద్దరిలో ఒకళ్ళనే పెడతాం ఒకరిని మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పి ఒక పోల్ పెట్టబోతున్నారు సో ఇప్పుడు శ్రీజన భరణిన ఇది ఎప్పటి వరకు తెలుస్తుంది మనకి రెండు రోజుల్లో తెలిసిపోతుంది సో ఒకళ్ళు హెల్మెట్ మళ్ళీ వచ్చేస్తారు ఇద్దరులో ఒకళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు అనుకుంటున్నారు మీరు ఇంటర్వ్యూ ఏం చేస్తున్నారు నువ్వు చేయకూడదు అది మేము మిమ్మల్ని మాత్రమే అడుగుతాం సో ఇక్కడ ఏంటంటే ఒక సెలబ్రిటీ ఒక కామనర్ ఇద్దరికి గట్టిగానే ఉంది ఫాలోయింగ్ సో చూడాలి ఇప్పుడు ఓకే ఇక్కడ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరిలో కూడా మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అంటే సుమన్ శెట్టి గారు మీకు ఆల్రెడీ చెప్పారు కానీ అబ్బా అసలు వీళ్ళు ఏమన్నా గేమ్ ఆడుతున్నారా అని చెప్పేసి మీకు అనిపించిన వాళ్ళు ఎవరు గేమ్ వండర్ఫుల్ గా ఉన్నాయి ఎక్కడ అటు అటు బ్యాడ్ అయ్యి అంటే ఎక్కడ బ్యాడ్ అవ్వట్లేదు చాలా ఇంటెలిజెంట్ గా ఆడుతున్నాడు వెల్ ప్లేడ్ నేను అనుకున్నాను ఈ సీజన్ విన్న అతనేమో అని చెప్పేసి అనుకున్నాను ఛాన్సెస్ ఇస్ దేర్ బికాస్ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కామెడీ కామెడీ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పవాడు అన్నట్లు ఎక్కడ ఎలా ఉండాలి అక్కడ అలా ఉంటున్నాడు అండ్ ఒకవేళ ఎవరి దగ్గరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి వెళ్ళి కూర్చొని ఇలా కాదు ఇలా అని చెప్పేసి చాలా మెచ్యూర్ గా చెప్తున్నాడు ఇమాన్యుల్ బిగ్ బాస్ కి వెళ్ళడం వల్ల తన మీద కొంచెం ఇంప్రెషన్ పెరగడమే కానీ తగ్గడం అనేది అయితే అవ్వట్లేదు అని చెప్పేసి అనిపించింది మీరు ఏమంటారు అబ్జల్యూట్ ట్రూత్ ఇమాన్యుయల్ ఒకటే మొత్తానికి ఎంటర్టైన్మెంట్ దిక్కు అక్కడ ఇంకెవరు అందరు కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఇవే తప్ప పెద్ద జోకులు గీకులు ఏమి కనిపించట్లా సేపు పాయింట్లు లా పాయింట్లు మాట్లాడడం తప్ప అదే కాస్త సరదాగా నవ్వుకుందాం అంటే ఇమాన్ ఒకడే కెరియర్ మీద ఫోకస్ చేయమన్న వాళ్ళు కూడా ఎక్కువ ఫోకస్ లో ఉండకుండా వెళ్ళిపోయారు దానికి రీజన్ ఏంటి వా వాళ్ళు ఇప్పుడు ఇంత అంటే ఇది ఎంటర్టైన్మెంటే కదా సో కొన్ని కొన్ని సార్లు అక్కడ అవుతారు అంతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్